అందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప వ్యక్తి గురించి చెప్పటానికి మీ ముందుకు రావడం జరిగింది. అనేకమైనటువంటి బృహత్ కార్యాలు ఒక దేశ ప్రభుత్వం కానీ లేకపోతే ఒక వ్యవస్థ కానీ చేయలేనటువంటి కార్యక్రమాలు ఒక వ్యక్తి తన జీవిత కాలంలో చేయగలిగారు. ఏదైతే దేశంలో వేలాది ఆలయాలు, చార్ధామ్ నుంచి రామేశ్వరం వరకు, అలాగే కాశీనాథ్ నుంచి ద్వారకా వరకు, సోమనాథ్ నుంచి పూరి జగన్నాథ్ వరకు భారతదేశ వ్యాప్తంగా అనేకమైనటువంటి ఆలయాలు ముస్లింల దురాక్రమణ కారణంగా పాడు చేయబడ్డాయో అటువంటి అనేకమైన ఆలయాల యొక్క పునరుద్ధరణ, కొత్త ఆలయాల నిర్మాణం, ధర్మసత్రాల ఏర్పాటు, రోడ్లు, అన్నదాన సత్రాలు, బావులు, చెరువులు, విశ్రాంతి భవనాలు, ఒకటి కాదు అరకాదు అనేకమైనటువంటి బృహత్ కార్యాలు, హైందవ ధర్మ పరిరక్షణ కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, తన సొంత నిధులతో చేసినటువంటి వ్యక్తి. అలాగే ఒక రాజ్యంలో ఒక రాజ్యాన్ని పరిపాలిస్తూ ఒక అద్భుతమైనటువంటి సుపరిపాలన అందించినటువంటి మేటి వ్యక్తి. సైన్యాన్ని కథన రంగంలో దింపి తాను ముందుండి ఒంటి చేతితో గెలిపించినటువంటి వీర వనిత. అలాగే తన రాజ్య రాజధానిని కొత్త రాజధాని నిర్మాణం, మహేశ్వరం అని ఒక కొత్త రాజధాని నిర్మాణం అద్భుతంగా రూపొందించి ఇప్పటికీ కూడా అనేక మందికి సంభ్రమాశ్చర్యాలు కలిగించే కట్టడాలతో అద్భుతంగా తీర్చిదిద్దిన వ్యక్తి. అటు వ్యవసాయం, నూతన వ్యవసాయ పద్ధతులు, నీటిపారుదల, చుట్టూ రాజ్యాలు, చుట్టుపక్కల ఉన్న రాజ్యాలు కరువుతో ఇబ్బంది పడుతున్న ఏ ఒక్కరోజు కూడా ఈ యొక్క రాజ్యానికి కరువే ఉండేది కాదు. అటువంటి నీటిపారుదల వ్యవస్థ. అలాగే చేనేత పరిశ్రమ కొత్త విధానం తీసుకొచ్చి మహేశ్వరం సిల్క్స్ అని కూడా సొంతంగా రూపొందించిన వ్యక్తి. ఆయుధాల్ని, సరికొత్త ఆయుధాల్ని, జల్వా వంటి సరికొత్త ఫిరంగుల్ని రూపకల్పన చేసిన వ్యక్తి. ఒక దౌత్య ఉత్తరంతో పెద్ద పెద్ద యుద్ధాల్ని ఒక్క బుల్లెట్ కూడా పేల్చకుండా జయించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరో కాదు, లోకమాత పుణ్యశ్లోక రాణి అహిల్యాబాయ్ హోల్కర్.
మాల్వా సామ్రాజ్య మహారాణి తన జీవిత కాలంలో చేసినటువంటి పనులు మనకు తెలిసి చరిత్ర పుటల్లో ఎవరూ చేయలేకపోయారు. అందుకనే వారిని పుణ్యశ్లోక అన్నారు. పుణ్యశ్లోక అంటే వేలాది వందలాది ఆలయాలు దర్శించుకుంటే వచ్చే పుణ్యం, అనేకమైన పుణ్య నదుల్లో స్నానం చేస్తే వచ్చేటువంటి పుణ్యం ఆవిడ పేరు అహిల్యాబాయ్ అన్న పేరు ఉచ్చారణ ద్వారా వచ్చే పుణ్యంతో సమానం. సో అందుకనే పుణ్యశ్లోక అన్నారు. ఈరోజు ఆవిడ గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, మే ముప్పై ఒకటో తారీఖు ఆవిడది మూడు వందలవ జయంతి, అంటే త్రిశతాబ్ది త్రిశతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి. వారి గురించి మనందరం తెలుసుకోవాలి, అందరికీ చెప్పాలి. ఆ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలి. పదేళ్ల చిన్న చిరుప్రాయంలో అత్తింటి వారికి మాల్వా సామ్రాజ్యానికి కోడలుగా వచ్చారు. మాల్వా సామ్రాజ్యం ఇప్పుడు మధ్యప్రదేశ్ ప్రాంతం, ఇండోర్ ఇండోర్ చుట్టుపక్కల ప్రాంతాలు. ఆనాడు శివాజీ మహారాజ్ మరాఠా సామ్రాజ్యంలో ఒకటి భాగం, సామంతరాజులు. వాళ్ళ మామగారు మల్హర్రావు హోల్కర్ గొప్ప పోరాట యోధుడు, గొప్ప రాజు, చక్కటి పరిపాలన దక్షుడు, అనేకమైన యుద్ధాలు ఒంటి చేత్తో జయించిన వ్యక్తి. వారి ఇంటి కోడలుగా వచ్చి పదేళ్ల వయసులో వచ్చి డెబ్బై ఏళ్ల వరకు, అంటే సుమారు ఆరు పదులు అరవై సంవత్సరాల పట్టు పాటు మాల్వా సామ్రాజ్య యొక్క సుభిక్షత కోసం, పరిరక్షణ కోసం, ప్రజల యొక్క సంరక్షణ కోసం ధర్మాన్ని పాటిస్తూ భగవంతు స్మరణం చేస్తూ ఆవిడ పాలన మొత్తం శ్రీ శంకర్, శంకరుడి పేరు మీదే వారి యొక్క పాలన చేశారు. కానీ ఎప్పుడు నేను ఇది చేస్తున్నానని చెప్పనటువంటి నిస్వార్థ పరులాలు. ఈరోజు మొదట్లో చెప్పారు, వందలాది వేలాది ఆలయాలు ఏ రకంగా నిర్మించారు, సొంత నిధులతో నిర్మించారు. రాజ్యం యొక్క నిధులు ఎక్కడా వాడుకోలేదు. ఇది ఎలా సాధ్యం? అన్నీ ఈ రోజుల్లోనే మన పక్క ఊర్లో ఒక దేవాలయం నిర్మించాలన్నా ఎంత ఇబ్బంది పడుతున్నాం, పక్క రాష్ట్రంలో నిర్మించాలన్నా ఎంత ఇబ్బంది పడుతున్నాం. అలాంటిది పదిహేడవ శతాబ్దంలో పది అంటే మూడు వందల సంవత్సరాలు, రెండు వందల యాభై పైచిలుకు సంవత్సరాలు ఆనాటి సమాజంలో అనేకమైన సామ్రాజ్యాలు చక్క రాజులు ఉన్న సమయంలో, ఒకరికొకరికి పడని సమయంలో దే దేశవ్యాప్తంగా అటు కాశీ నుంచి కోల్కతా వరకు కూడా రోడ్డు నిర్మాణం చేశారు. అంటే ఏ రకంగా సాధ్యం? ఆవిడకున్నటువంటి పేరు ప్రతిష్ట, దౌత్య నీతి, అలాగే రాజుల్లో సాటి రాజుల్లో ఉన్నటువంటి మంచి పేరు ఏ రకంగా సాధ్యపడింది ఒక వ్యక్తికి? ఆవిడ యొక్క గొప్పతనం, వారు మామగారు వారి భర్త చనిపోతే వారు వారి రాజ్ వారి రాజ్యం బలహీనంగా ఉందని చెప్పి పక్కన రాజ్యం వారు దండెత్తి వస్తే వారు ఒక మహిళా సైన్యాన్ని మహిళా సైన్యాన్ని మహిళల్ని ఎంపిక చేసి మహిళా సైన్యాన్ని తయారు చేసి వారికి పూర్తిగా తర్ఫీదు ఇచ్చి యుద్ధానికి సన్నద్ధం చేసి ఆ యొక్క శత్రురాజ్యానికి శత్రురాజుకి లేఖ రాస్తారు. ఏమని రాస్తారంటే, మీరు గనక వచ్చి నా మీద దాడి చేస్తే మేము సైన్యం సిద్ధంగా ఉన్నాం ప్రతి దాడి చేయటానికి. ఒకవేళ మేము గనక ఓడిపోతే మీరు మహిళలపై జయించారు, మహిళల్ని చంపి జయించారు అన్న అపకీర్తి మీకు ఉండిపోతుంది. అదే కనుక మా చేతుల్లో మీరు ఓడిపోతే మహిళ చేతుల్లోనే ఓడిపోయారన్న అపకీర్తి మీకు ఉండిపోతుంది. మీరే ఆలోచించుకోవాలి ఏం కావాలో అని అంటే ఆ శత్రురాజు వెంటనే భిన్నుడై తన ఆలోచన మార్చుకున్నారు. ఆ రకంగా ఒక దౌత్య లేఖతో యుద్ధాన్ని జయించినటువంటి వ్యక్తి. గోహాడ్ అనే గోహాడ్ అనే చెప్పి చెప్పి ఒక రాజ్యం ఉంటే ఆ రాజ్యం పైన మెరుపు దాడి చేసి ముందుండి నడిపించి జయ జయించినటువంటి వ్యక్తి. అలాగే తన రాజ్యంలో ఉన్నటువంటి సామంతరాజులు చంద్రావత్, లక్ష్మణ్ సింగ్ చంద్రావత్ ఉంటే వాళ్ళు రాజపుత్రుల సహకారం తీసుకుని వీరి మీదకి దండ ఎత్తే వీరు వారు తయారు చేసి స్వయంగా ఆయుధగారంలో తయారు చేయించినటువంటి జల్వాన్న ఫిరంగితో వారి మీద ఎదురుదాడి చేసి ధైర్య సాహసాలు వీర వనిత ఆ యొక్క విజయాన్ని సంతరించుకున్నటువంటి, సాధించినటువంటి, కైవసం చేసుకున్నటువంటి వ్యక్తి. అలాగే తన యొక్క రాజ్యానికి రాజధాని ఇండోర్, అక్కడి నుంచి ఇండోర్ని మహేశ్వర్ నర్మదా నర్మదా నదిలో నది ఒడ్డున ఉన్నటువంటి మహేశ్వరానికి మార్చి ఆ మహేశ్వరాన్ని పూర్తిగా అత్యంత వైభవంగా రూపొందించారు. ఆ యొక్క కట్టడాల స్ఫూర్తే మహేశ్వర్ అంటే మహేష్మతి సామ్రాజ్యం గతంలో పేరు అనమాట. అంటే మన బాహుబలి సినిమా బాహుబలి సినిమాలో ఉన్నటువంటి రమ్యకృష్ణ గారి పాత్రధారిని కూడా వీరి నుంచి స్ఫూర్తి పొందారు. అలాగే అక్కడ ఘాట్లు ఇవన్నీ కూడా అక్కడి నుంచి చూసి చిత్రీకరించినవి. అలాగే అశోక, షారుఖ్ ఖాన్ సినిమా అశోక ఉంటుంది, దానిలో ఘాట్లు ఉంటాయి, నర్మదావతి ఘాట్లు అవన్నీ ఇది ఇక్కడ షూటింగ్ చేసినవి. అత్యంత అద్భుతంగా ఉన్నటువంటి నగరాన్ని రూపొందించి కలలు కనాసి చేయటం, అనేక ఆలయాలే కాదు వ్యాపారానికి కేంద్రం చేశారు. అందుకనే ఆ యొక్క సామ్రాజ్యం ఎప్పుడు సుభిక్షంగా ఉండేది. అనేకమైన వ్యవసాయానికి ఎట్టి పరిస్థితి తక్కువ చేయకుండా నర్మదా నది నదిలో ఎవరు స్నానం చేయనివ్వకుండా నది నీళ్ళని డైవర్ట్ చేసి కాలువల రూపంలో తీసుకొచ్చి చెరువుల్లో నింపి ఆ చెరువుల్లో స్నానాలు చేసే విధంగా, చెరువుల్లో నీళ్లు వాడుకున్నాక అది పంటకెళ్ళే విధంగా ఈ రకంగా పర్యావరణాన్ని పరీక్ష పరిరక్షించుకుంటూ నీటిని పరిరక్షించే కార్యక్రమాలు, అలాగే పక్షులు పశువులకు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయటం, అలాగే భూమి యొక్క భూమిలో నీరు నిల్వ ఉండే విధంగా పండ్ల చెట్లకి ప్రాధాన్యత ఇస్తూ పండ్ల చెట్లు పెంచే విధంగా చేయటం, అంటే ప్రకృతిని పరిరక్షించే విధంగా ఒక ప్రభుత్వం కూడా చేయలేనటువంటి కార్యక్రమాలు వారు చేశారు అహిల్యాబాయి హోల్కర్ గారు. అనేకమైనటువంటి అక్కడ అప్పుడు ఉన్నటువంటి పేషావర్ పేష్వాలు ఉన్నారు, పేష్వాలకు కూడా సహా సహాయ సహకారాలు అందించడంతో పాటు సలహాలు కూడా ఇచ్చినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయురాలు తన జీవితాంతం రాజ్యం యొక్క సుభిక్షత కోసం, ప్రజల కోసం నిష్పక్షపాతంగా ధర్మం తప్పకుండా అన్యాయం జరిగితే తన కొడుకు కూడా, తన సొంత బిడ్డకు కూడా శిక్షను విధించి అందరితో సమానంగా శిక్షను విధించినటువంటి వ్యక్తి. ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రతిరోజు మధ్యాహ్నం అందరితో కలిసి కూర్చొని, ప్రజలందరితో కలిసి కూర్చొని మహేశ్వరంలో భోజనం చేసిన వ్యక్తి. అటువంటి వారి యొక్క సమస్యలు తెలుసుకుంటూ వారి ఇంటిలో కన్న తల్లిగా వ్యవహరించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి వ్యక్తిగత జీవితంలో అనేకమైన విషాదాలు, మామగారు, అత్తగారు, కొడుకు, కూతురు, అల్లుడు, ఇలా ఒకటిగా జరగ పద్నాలుగు పదిహేను మంది దగ్గర వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు చనిపోతున్నప్పటికీ ఆ యొక్క విషాదాన్ని దిగమింగుతూ మామగారికి ఇచ్చినటువంటి మాట, భర్త చనిపోయినప్పుడు తను కూడా సతైపోతానని చెప్పి వెళ్తే మామగారు మల్హార్రావు హోల్కర్ గారు బతిమాలుతారు, అమ్మా నువ్వు లేకపోతే ఈ సామ్రాజ్యాన్ని చూసుకునేది ఎవరు, నేను ఎంతకాలం ఉంటాను, ఈ తర్వాత ఈ సామ్రాజ్యం ఏమైపోతే ప్రజలు ఏమైపోతారు, సో నీ స్వార్థం గురించి కాదు ప్రజల గురించి ఆలోచించి తల్లి అని విజ్ఞప్తి చేస్తే ఆయన విజ్ఞప్తిని మన్నించి ఆ రోజు మామగారికి ఇచ్చిన మాటని తన తుది శ్వాస విడిచేంత వరకు నిలబెట్టినటువంటి వీర వనిత. అటువంటి మహానుభావురాలు, గొప్ప వ్యక్తి. ఈరోజు కాశీ నగరంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కాశీ కారిడార్ నిర్మించి వారి యొక్క విగ్రహాన్ని నెలకొల్పారు. అలాగే ఇండోర్లో విమానాశ్రయం పేరు మాతా అహల్యాబాయి హోల్కర్గా మార్చారు. అలాగే పార్లమెంట్లో కూడా విగ్రహం పెట్టారు. అలాగే మహారాష్ట్రలో కూడా ఒక జిల్లాని ఆవిడ పేరు మీద పెట్టారు. సో ఇటువంటి గొప్ప మహి గొప్ప మహిళ మన ఆంధ్రప్రదేశ్లో కూడా శ్రీశైలం శ్రీశైలం ఆలయ నిర్మాణం చేయించింది కూడా వారే. అలాగే అనేకమైన రామేశ్వరంలో ఆలయ పునర్నిర్మాణం చేయించింది వారే. వేల సంఖ్యలో ఆలయాల నిర్మాణం చేశారు. సో ఇటువంటి గొప్ప వ్యక్తి యొక్క జయంతి కార్యక్రమాన్ని అందరూ ప్రతి ఒక్కరూ రంగరంగ వైభవంగా నిర్వహించుకునే విధంగా ప్రతి మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పి ఈ యొక్క గొప్ప మహిళ, ఒక బీసీ మహిళ ఇంత గొప్ప జీవితాన్ని ఆచరించటం అందరికీ స్ఫూర్తిదాయకం. ఏ శతాబ్దం పదిహేడవ శతాబ్దంలో పాశ్చాత్య దేశాల్లో అయితే ఆ సమయాల్లో మహిళలకి మహిళగా గుర్తింపు ఇచ్చే ఒక వ్యక్తిగా గుర్తింపు ఇవ్వలేని సమాజం ఆ రోజు ఆనాటి సమాజంలో భారతదేశంలో ఒక మహిళని, వితంతు మహిళని, ఒక బీసీ మహిళని మహారాణిగా ప్రజలు మరి స్వాగతించటం, అంతకు మించి చరిత్రలో చరితార్థులుగా నిలిపి నిలిచిపోయే పరిపాలన ఇవ్వటం, ఒక మామగారు తన కోడల్ని ప్రోత్సహించటం. అనేక మంది కొంతమంది చెప్తుంటారు హైందవ సమాజం మీద మహిళలకి గౌరవం ఉండదు, వితంతులకు అసలు గౌరవం ఉండదని. అన్ని పుట్టి నాటకాలు బూటకాలు అని తెలిసే విధంగా ఈ యొక్క విషయాల్ని పది మందికి చెప్పి ఈ జయంతి ఉత్సవాలు మే ఇరవై ముప్పై ఒకటో తారీఖు అందరూ ఘనంగా నిర్వహించాలని కోరుకుంటూ జై భారత్.